Hello dear aspirant. Recently, Government of India has introduced 130th Constitutional Amendment Bill. The core aim is to ensure that no Prime Minister, just reiterating once again, including the Prime Minister, no Prime Minister, Chief Minister or any other minister continues in office if they remain in judicial custody for 30 consecutive days for an offense punishable with 5 years or more. And government is calling it a moral corrective, while the opposition terms it unconstitutional and prone to misuse. అంటే ఎలా అందాం దీన్ని? 130 రాజ్యాంగ సవరణ బిల్లు వచ్చింది. కేంద్ర మంత్రి అమిత్ షా ఇటీవల లోక్‌సభలో ప్రవేశపెట్టారు. దీని ముఖ్య ఉద్దేశం ఏం చెప్తున్నారు? దీనిలో ఒక రాజ్యాంగ నైతికత ఉందంటున్నారు. ఎందుకని అంటే ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే, చీఫ్ మినిస్టర్స్ అయినా 30 రోజుల పాటు న్యాయ కస్టడీలో గనక ఉంటే, జ్యుడిషియల్ కస్టడీలో ఉంటే పదవిలో కొనసాగకూడదు. అది కూడా 5 సంవత్సరాల పైగా శిక్ష పడేటువంటి అంశాలలో. ప్రభుత్వం దీన్ని ఒక రాజ్యాంగ నైతికత అంటే, మరి అపోజిషన్ ఏమంటుంది? ఇది రాజ్యాంగ విరుద్ధము, దుర్వినియోగానికి అవకాశం ఇస్తుందని భావిస్తుంది. మరి కరెంట్ స్టేటస్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ బిల్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించడం జరిగింది. దాంతోపాటు అదనంగా ఇంకొక 2 బిల్స్ని పంపించారు. Puducherry and Jammu and Kashmir related bills that are union territories. ఇందులో ఏంటి యూనియన్ టెరిటరీస్ ఎందుకు ఇంక్లూడ్ చేయాల్సి వచ్చిందంటే, న్యాచురల్లీ వాటికి కూడా లెజిస్లేటివ్ అసెంబ్లీస్ ఉన్నాయి కాబట్టి లెజిస్లేటివ్ అసెంబ్లీస్ ఉన్న యూనియన్ టెరిటరీస్ కూడా వర్తించే విధంగా దీన్ని పంపించారు. సో ఇప్పుడు సెప్టెంబర్ 16న వెళ్ళింది కదా, జస్ట్ వెరీ రీసెంట్లీ. ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏం చెప్తుందో చూడాలి మనం. సంయుక్త పార్లమెంటరీ కమిటీ దీనికి ముందు ఉన్నటువంటి సహేతుకత ఎంత, దీనికి ఏమన్నా హిస్టరీ ఉందా, హిస్టరీలో మనకు కొన్ని పాఠాలు గుణపాఠాలు ఏమైనా ఉన్నాయి, ఇలాంటి విషయాలు అని చెక్ చేద్దాం ఒకసారి. Earlier leaders would resign on facing serious allegations. ఒక కన్వెన్షన్ ప్రకారం సీరియస్ ఎలిగేషన్స్ ఉంటే రిజైన్ చేసేసేవాళ్ళు. But now some continue in office during the custody times. అంటే even in custody they continue to hold in office. అంటే ఇప్పుడు చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉండి కూడా వాళ్ళు అరెస్ట్ అయిన పక్షంలో వాళ్ళు ఆ హోదాకి ఏమాత్రం ఒక సంప్రదాయాన్ని అనుసరిస్తూ, ఒక కాన్స్టిట్యూషనల్ మొరాలిటీని గుర్తిస్తూ రిజైన్ చేయడం జరగదు. ఇదే పరిస్థితి మనకి 1975లో కూడా ఇందిరాగాంధీ హయాంలో 39th constitution amendment వల్ల వచ్చింది. Prime Minister protected herself during the election process. వాళ్ళ ఎలక్షన్ టైంలో ఏ విధమైనటువంటి డిస్ప్యూట్ ఉండకూడదు వాళ్ళ స్థాయి. అలానే పవర్స్ని సెంట్రలైజ్ చేసిన పరిస్థితి కూడా ఉంది 1976లో కూడా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్. అయినప్పటికీ ఇది 1978లో మళ్ళీ 44వ రాజ్యాంగ సవరణ ద్వారా జనతాదళ్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఉపసంహరించి కొన్ని మార్పులు చేర్పులు చేసింది. ఇది absolute power to the executive was actually reversed. కొంత చెక్స్ అండ్ బ్యాలెన్స్ని మళ్ళీ పునరుద్ధరించే ప్రయత్నం చేసింది. జ్యుడిషియరీ పరిధిలో ప్రైమ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి అయినా సరే రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించినట్లు అనిపించినా లేదా ఎలక్షన్స్లో తగిన నిబంధనలు పాటించినట్లు అనిపించినా వాళ్ళని పదవికి అనర్హులుగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికీ కూడా ఉంది, కొనసాగుతుంది. కానీ అది ఎప్పుడు కూడా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు వర్తిస్తుందా లేదా అనే అంశంలో ఇంకా పూర్తి సమాచారం లేదు. కానీ రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ఉంది, ఆర్పిఏ. దాని ప్రకారం కొన్ని మళ్ళీ నియమాలు ఉన్నాయి సెక్షన్ 8 ప్రకారం. అవి మనం ఇప్పుడు చర్చించబోతున్నాం. చరిత్రలో చూస్తే ఈ 76లో అండ్ 78లో జరిగినటువంటి ఈ టసిల్ మాత్రమే మనకు తెలుసు. ఇప్పుడు ఏం జరుగుతుందో మనం గమనించాలి. కాన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్ ఏం చెప్తుంది? ఆర్టికల్ 75 అండ్ 164 ఈ రెండు ఉన్నాయి. Article 75 and 164 of constitution left a removal of ministers to the convention, not as by the letter, just by the spirit. అంటే థీరీలో ఏమీ రాసి లేదు వీళ్ళు ఖచ్చితంగా రిజైన్ చేయాలని, కానీ కాన్స్టిట్యూషన్లో సంప్రదాయం ప్రకారం ఒక స్పిరిట్లో, అంటే స్ఫూర్తి, రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టడానికి వాళ్ళు మంత్రులు ఈ తొలగింపు విషయంలో వారికి వారే స్వచ్ఛందంగా ముందుకొచ్చి నేను ఈ పదవి నుంచి తొలగి అంటే బయటికి వెళ్తున్నాను, ఈ పదవిలో నేను కొనసాగట్లేదని ఒక సంప్రదాయం ప్రకారం సైన్ చేసి వెళ్తారనమాట, రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చి. ఇలాంటి పద్ధతే కొనసాగింది కొంతకాలం. ఈవెన్ ఎప్పుడైనా కొన్ని యాక్సిడెంట్స్ అయిన సందర్భాలు కూడా, railway accidents, railway minister resign చేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే అదొక రాజ్యాంగ నైతికత అంతే, తమ జవాబుదారీతనం వహించడం. ఈ నైతికత ఈ కాలంలో కొంత బలహీనపడిందని భావిస్తున్నారు. ఈ సంప్రదాయం చాలా వరకు విఫలమైపోయింది. గతంలో ఈ నైతికతను పాటించే వాళ్ళు కానీ ఇప్పుడు పాటించట్లేదని ఆలోచన ఉంది. జవాబుదారీతనం కోసమే రిజైన్ చేస్తే ఏ తప్పు చేయకపోయినా, తప్పుడు ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా జ్యుడిషియల్ కస్టడీలో ఉండి 5 years plus వాళ్ళు ఇంప్రిజన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అన్నా కూడా వెళ్ళట్లేదు. మరి ఈ బిల్లులో కీ ప్రొవిజన్స్ ఏవి ఉంటున్నాయి మనం గమనించాల్సిన అవసరం కూడా ఉంది కదా. సరే, అలా పాటించట్లేదు, మరి పాటించేలాగా చేద్దామని ఈ బిల్లు ఏం చెప్తుంది? ఆర్టికల్ 75లో కొంత అమెండ్మెంట్ తీసుకొస్తా అంటుంది. If he is in a custody for 30 days including prime minister, chief minister, he will not be continued in the office. However, reappointment will be possible after that custody is over. 164కి కూడా ఇదే వర్తించింది. ఢిల్లీ గవర్నమెంట్కి వర్తించాలంటే ఆర్టికల్ 239AAని సవరించాలి. Same rule for Delhi chief minister and ministers. ఇటీవల అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉండే పరిపాలన కొనసాగించడం వలన ఈ సమస్య తలెత్తిందని చెప్పొచ్చు. సో అందుగురించే వీటిని కూడా చేర్చి పంపిస్తున్నారు యూనియన్ టెరిటరీస్కి సంబంధించిన బిల్ని కూడా. సో ఇప్పుడు ముఖ్యమంత్రి, మంత్రులు ఎవరైనా సరే ఆర్టికల్ 164 ప్రకారం ఈ బిల్లు పాస్ అయితే 30 రోజుల పైన కనుక కస్టడీ అయిన పరిస్థితుల్లో వాళ్ళు ఖచ్చితంగా జ్యుడిషియల్, అది కూడా 5 సంవత్సరాల పైగా శిక్ష పడే అవకాశం ఉంటే వాళ్ళు ఆ కస్టడీ ఖచ్చితంగా ఏం చేయాలి, ఆ పదవి నుంచి తొలగాలి ఫస్ట్. ఒకవేళ జ్యుడిషియల్ కస్టడీ పూర్తయిపోయి ఇంకా కేసు రన్ అవుతున్న నేపథ్యంలో మాత్రమే వాళ్ళు తిరిగి పదవిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఆర్టికల్ మన 130th amendment చెప్తుంది. మరి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ 1951తో కనుక కంపేర్ చేస్తే ఎలా ఉంటుంది, ఆ ప్రొవిజన్స్ ఎలా ఉన్నాయంటే, RPA is disqualifying MPs and MLAs only after conviction, not during judicial custody. But 130th Amendment Bill is removing ministers to such a leverage అనమాట. ఆ లెవరేజ్ని తొలగించే ప్రయత్నం చేస్తుంది. It is also extending clean politics principle from legislature to executive. అంటే ఏం చెప్తున్నారు, దీనివల్ల రాజకీయాలలో మరింత జవాబుదారీతనం తీసుకొచ్చి కొంచెం క్లీన్ పాలిటిక్స్ అంటే కొంత అవినీతి రహిత రాజకీయాల వైపు, ఆదర్శవంతమైన రాజకీయాల వైపు అడుగు వేస్తున్నట్టుగా భావించాలి. ఈ సూత్రాన్ని శాసనసభ నుండి కార్యనిర్వాహక శాఖకు కూడా విస్తరించాలని చెప్పారు. లెజిస్లేటివ్ టు ఎగ్జిక్యూటివ్ అంటే కేవలం ఎంపీలు ఎమ్మెల్యేలకే కాదు, ఎగ్జిక్యూషన్లో ఉన్న వాళ్ళు ఎవరు, Council of Ministers headed by Chief Minister, Prime Minister. Article 164 ప్రకారం Chief Minister heading the Council of Minister, Article 75 ప్రకారం Council of Ministers headed by Prime Minister. వీళ్ళకి కూడా వర్తిస్తుంది. ఇక అది జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడే వర్తించేలా చేయడం. అండ్ గవర్నమెంట్ డిఫెన్స్ ఎలా ఉంది, మరి అపోజిషన్ అబ్జెక్షన్స్ ఏంటి ఒకసారి చూద్దాం. దీనిలో గవర్నమెంట్ ఏం చెప్తుంది, it prevents leaders from ruling from jail. Government అలా చెప్తుంది. It should prevent rulers who is imprisoned should not be a ruler again until his imprisonment is over. ఆ నైతికత అనేది వహించాలని చెప్తుంది గవర్నమెంట్. మరి అపోజిషన్ ఏం చెప్తుంది, it is violating presumption of innocence and prone to misuse by CBI, ED, likened it to super emergency అంటున్నారు. అంటే దీన్ని ఇంకొంచెం తెలుగులో అర్థవంతంగా చెప్పాలంటే, ఇంకా నిర్దోషిత్వం నిరూపించుకునే అవకాశం కూడా లేకుండా సిబిఐ ఈడీల్ని ఏ విధంగా అయితే మిస్యూజ్ చేస్తున్నారో అదే పద్ధతిలో ఒక తెలియని సూపర్ ఇంపోజ్డ్ ఎమర్జెన్సీ, మనకి చాప కింద నీరులాగో ఒక రకమైన ఎమర్జెన్సీ సిచ్యువేషన్ క్రియేట్ చేసినట్టే కదా, దీన్ని ఒక పోలీస్ స్టేట్గా మార్చినట్టే కదా అని అపోజిషన్ మాట్లాడుతుంది. అంటే ఎవరి ప్రత్యర్థులైనా సరే నచ్చకపోతే, మనకు అనుకూలంగా లేకపోతే వీళ్ళని ఏదో ఒక రకంగా కేసులో పెట్టి 30 రోజులు జ్యుడిషియల్ కస్టడీ చేసేస్తే వాళ్ళు చీఫ్ మినిస్టర్ పదవి నుంచి పక్కకి వెళ్ళిపోతే అనుకూలమైన చీఫ్ మినిస్టర్ స్టేట్లో వచ్చేస్తారు కదా అని ఈ అపోజిషన్ పార్టీ బాధ. సో ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఇందులో ఉన్న లూప్ హోల్స్ ఏంటి, ఎథికల్ డైలమాస్ ఏంటో చూద్దాం. మరి ఒకసారి క్రిటికల్గా థింక్ చేస్తే అపోజిషన్ చెప్పింది కరెక్టా కాదా, ఆ ఫ్లాస్ని మనం ఫస్ట్ ఆబ్జెక్టివ్గా అనలైజ్ చేద్దాం. It is equating arrest with conviction and turning the process into punishment.
This unequal treatment of ministers versus MPs, this is also one of the challenges. And opening door to vendetta politics, threatening basic structure and federalism. These are the ethical arguments. Constitutional మొరాలిటీలో ఉన్న ఎథికల్ ఆర్గ్యుమెంట్స్ అంటున్నాం. Constitutional morality versus presumption of innocence, law versus political will, public trust versus potential abuse. ఈ త్రీ ఎలిమెంట్స్ ఉన్నాయంటున్నాం. మన తెలుగులో కొంచెం వివరించే ప్రయత్నం చేస్తే, ఈ అరెస్టునే శిక్షగా మనం భావిస్తున్నామా అని మొదటి సమస్య. న్యాయ ప్రక్రియ జరుగుతున్నప్పుడే ఇది శిక్షగా మారిపోతుందా అని రెండో సమస్య. మంత్రులు ఎంపీల మధ్య అసమానతని తీసుకొస్తున్నామా, ఇది మూడో సమస్య. రాజకీయ ప్రతీకారానికి ఇదేమైనా మార్గమా అని నాలుగోది. రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని దెబ్బతీస్తుందా అని ఐదో సమస్య. ఫెడరలిజానికి ముప్పు కలుగుతుందా అంటే సమాఖ్యవాదానికి, ఇటు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాలు పూర్తిగా రాజకీయ గుప్పిట్లో ఉండిపోతాయా, కేంద్ర రాజకీయాలకు అనుగుణంగా రాష్ట్ర రాజకీయాలు పూర్తిగా మారే ప్రమాదం ఏమన్నా ఉంటుందా, అది సమాఖ్యవాదానికి ముప్ప అని ఆలోచన ఉంది. మరి దీన్ని ఎలా ఆలోచిద్దాం? ఇది రాజ్యాంగ నైతికతనా లేదా దుర్వినియోగమా? అంటే కాన్స్టిట్యూషనల్ మొరాలిటీనా వర్సెస్ కాన్స్టిట్యూషనల్ మిస్యూజా? ఇప్పుడు నైతికంగా భావిస్తే ఇది రాజ్యాంగ నైతికత వర్సెస్ నిర్దోషిత్వ సమస్య. ఇది ఇప్పుడు మనం దీన్ని ఎలా ఆలోచిద్దాం? ఇంకొక తెలుగులో ఇందాక చెప్పినట్టుగా చట్టం వర్సెస్ రాజకీయ సంకల్పం, అలానే ప్రజల విశ్వాసం వర్సెస్ దుర్వినియోగం మధ్య జరుగుతున్న ఉద్రిక్తత కదా. దీన్ని ఎలా అంచనా వేద్దామంటే 130th constitution amendment బిల్ని ప్రస్తుతానికి జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఉంది. ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఉభయ సభలు దీన్ని ఆమోదించే స్థాయికి తీసుకెళ్ళి, ఒకవేళ ఇది ఫెడరలిజానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని భావిస్తే రాష్ట్రాలలో ఉన్నటువంటి చీఫ్ మినిస్టర్స్ని కూడా 30 రోజులు జ్యుడిషియల్ కస్టడీలో ఉంచినప్పుడు వాళ్ళు ఆ పదవి నుంచి వైదొలగాలి అనేటువంటి నిబంధన రాజ్యాంగానికి సంబంధించి ఫెడరల్ ఇష్యూగా ఏమైనా మారుతుందా? ఫెడరల్ ఇష్యూ మారితే అది రాజ్యాంగ మౌలిక నిర్మాణం అయ్యే అవకాశం ఉండొచ్చు. రాజ్యాంగ మౌలిక నిర్మాణం అయ్యే అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏంటి, బేసిక్ స్ట్రక్చర్ని డిస్టర్బ్ చేయకూడదు అంటారు. కాబట్టి ఒకవేళ చేయాల్సిన పరిస్థితి వచ్చినా ఏం చేయాలి? వాళ్ళు ఖచ్చితంగా రాష్ట్రాల ఆమోదం కూడా పొందాల్సిన అవసరం రావచ్చు. ఒకవేళ జ్యుడిషియల్ ఇంటర్వెన్షన్ ఉండి ఇటువంటి అభిప్రాయం వెలిబుచ్చితే. ఇప్పటివరకు అయితే జ్యుడిషియల్ ఇంటర్వెన్షన్కి అవకాశం లేదు. ఇంకా లెజిస్లేటివ్ ప్రొసీజర్ అంటే పూర్తిగా శాసన శాఖకు మాత్రమే పరిమితమైంది. ఆ బిల్లు పాస్ అయ్యి, అది పాస్ అయిన విషయంలో కనుక ఏవైనా అవకతవకలు ఉన్నాయి, రాజ్యాంగ విరుద్ధం లేదా రాజ్యాంగంలో మౌలిక స్వరూపానికి భిన్నంగా ఉంది అని భావిస్తే అప్పుడు జ్యుడిషియల్ ఇంటర్వెన్షన్ ఉంటే మనం వచ్చేటువంటి ఇంటర్ప్రిటేషన్స్ని అర్థం చేసుకొని ఈ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తామన్నమాట. అది బ్యూరోక్రటిక్ లెన్స్లో. ఇప్పుడు మనం ఇంకా రాజకీయ కోణంలో ఆలోచిస్తే కూడా ఖచ్చితంగా రాజ్యాంగ నైతికత ఉండాలి, దాంతోపాటు అది కొన్ని ఇమ్యూనిటీస్ కూడా ఇవ్వాలి. రాజకీయ నాయకులకి ఇమ్యూనిటీ లేని పక్షంలో వారు బలంగా ప్రజల పక్షాన పోరాడే అవకాశం ఉండదు. దాన్ని కూడా మనం గమనించాలి. మరి ఈ రెండింటి మధ్య సమతుల్యతను తీసుకొచ్చే విధంగా ఉభయ సభల సంయుక్త సమావేశ స్థాయికి వెళ్ళేలోపే ఈ కమిటీ ఏం నిర్ధారిస్తుందో మనం చూద్దాం, వేచి చూద్దాం అప్పటి వరకు. All the very best and thank you.